హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు జూన్ నెలకు సంబంధించిన జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఈరోజు పూర్తి స్థాయిలో జీతాలు మరియు పెన్షన్లు జమ అవుతాయి అని అనుకున్నట్లయితే, సో ఈరోజు పెద్దగా జీతాలు జమ కాలేదు, పెన్షన్లు అయితే అసలుకే జమ కాలేదండి. సో ఈ మేరకు నిధులు సమకూర్చి అధికారులకు ఆదేశాలకు జారీ చేసినప్పటికీ కూడా ఈ విధంగా జరగడం అయితే దారుణమని అయితే అంటున్నారండి ఉద్యోగస్తులందరూ కూడాను. సో ఉద్యోగస్తుల్లో అతి తక్కువ మందికి, ఒక 5 to 10% మందికి మాత్రమే జీతాలు జమ కావడం జరిగిందండి. అది కూడా కొన్ని డిపార్ట్మెంట్ వారికి మాత్రమే జమ కావడం జరిగిందండి. ఫైర్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్లో కొందరికి, ఇంకా రెవెన్యూ డిపార్ట్మెంట్లో కొందరికి అలా జమ కావడం అయితే జరిగింది. కానీ పెన్షనర్స్కి ఎక్కడే కానీ ఒక పెన్షన్ కూడా జమ అయిన దాఖలాలు లేవు. సో దీని పట్ల డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితే ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్స్కి జీతాలు, పెన్షన్ 2వ తేదీలోగా, అనగా మంగళవారంలో వెంటనే జమ చేయాలని అయితే అధికారులకు ఆదేశాలు జారీ చేశారండి. ఎందుకంటే మంగళవారం రోజున, అనగా రేపటి రోజున ఖజానాకు 5,000 కోట్లు అప్పుగా జమ కానుండడం చేత మొదట జీతాలు చెల్లించాలి అని అయితే పవన్ కళ్యాణ్ గారు అయితే అధికారులకు మరొకసారి ఆదేశాలు జారీ చేశారట అండి. సో ఈ విషయాలన్నీ తెలుసుకొని ఎవరికి పెద్దగా జమ కాలేదని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఈ విధంగా ఆదేశాలు అయితే జారీ చేశారు. సో ఈ నేపథ్యంలో రేపు ఈ రోజు వరకు అయితే మనం చూసుకున్నట్లయితే దాదాపుగా 90% బిల్లులన్నీ కూడా RBI waiting for fund clearance స్టేజ్లోనే ఉన్నాయండి. ఆ బిల్లులన్నీ కదలిక రావాలి. ఆర్బీఐ ఈక్వల్ స్టేజ్కి చేరుకున్న తర్వాత ఆ బిల్లులు అయితే పేమెంట్ జరగడం జరుగుతుంది, బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయిన తర్వాత. ఇక మనము డిపార్ట్మెంట్ వారీగా చూసుకున్నట్లయితే, ఇప్పటి వరకు గ్రీన్ ఛానల్లో ఉన్న డిపార్ట్మెంట్లు మున్సిపల్ శాఖ, corporation department, water resource department, medical and health department, విద్యాశాఖ, ఇరిగేషన్ డిపార్ట్మెంటు, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, న్యాయశాఖ, కమర్షియల్ డిపార్ట్మెంట్, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ సంబంధించి బిల్లులన్నీ కూడా గ్రీన్ ఛానల్ దశలోనే ఉన్నాయండి. వీటిలో కదలిక రావాల్సి అయితే ఉంది. రేపటి రోజున అయినా సరే కదలిక వచ్చి జీతాలుగా జమ కావడం అయితే మనము తెలుసుకుంటామండి. సో జీతాలు వచ్చేసి రేపటి రోజున ఎక్కువగానే జమ అవుతాయని తాజా సమాచారం అండి. ఎందుకంటే మరొకసారి పవన్ కళ్యాణ్ గారు కూడా అధికారులను ఈ మేరకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching this video.